అంకుర్ భాస్కర్.
అంకూర్ భాస్కర్ రైతులకు శుభవార్త. రైతులందరూ కోరుకునే రకం అంకూర్ భాస్కర్ హైబ్రిడ్ మొక్కజొన్న రైతులకు నిజంగా మంచి వరమవుతోంది. ఖచ్చితమైన దిగుబడులకు వాగ్దానం అంకూర్ భాస్కర్.
బరువైన గింజలు మరియు మేలైన ముదురు నారింజ రంగు గల గింజలు, అద్భుతమైన హైబ్రిడ్ మొక్కజొన్న. మీ పంటకు అధిక దిగుబడిని పొందండి. అంకుర్ భాస్కర్.
హైబ్రిడ్ మొక్కజొన్నతో మీ పంటకు అధిక దిగుబడి, రెండింతల ఫలితాలు.
పెద్ద పెద్ద కంకులు, కంకి చివరి వరకు గింజలు, ముదురు నారింజ రంగు గింజలు, అధిక మార్కెట్ ధర, కాండము బలంగా ఉండును.
మధ్యస్థ ఎత్తు, గాలివానలకు తట్టుకునే రకం.
నీటి నియంత్రణ, అంతరంగ సమయానికి నీటి పారుదలతో సమర్థంగా పెరుగుతుంది.
హైబ్రిడ్ మొక్కలు వేగంగా పెరిగి మరింత నాణ్యత గల పంటను ఇస్తాయి. రైతన్న, మీ తదుపరి విజయం కోసం అంకూర్ భాస్కర్ హైబ్రిడ్ మొక్కజొన్ననే ఎంచుకోండి. అంకూర్ భాస్కర్, అంకూర్ సీడ్స్ విశ్వాసానికి ప్రతీక.